2025 జనవరి మాసానికి మాస ఫలితాలు. 2025 జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని. నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరిలో మరి కొత్తగా మనకేం మార్పు ఉంటుంది ఏంటి అంటే, నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలో మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం. కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరం అని చెప్తున్నాం. కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో, సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి, అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది. చంద్రుడికైతే 2.5 రోజులకి ఒకసారి, అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శనిగ్రహం చూస్తే మనకు తెలుసు 18 అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా, చిన్న గ్రహాలకు ఒకలాగా, నెల లోపల తిరిగే వాటికి 45 రోజుల్లో తిరిగేవి, రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు. ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహువు మనకి మీనరాశిలో ఉంటుంది, కేతువు కన్యారాశిలో. ఈ దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొంతకాలం నుండి ఉన్నాయి. సరే, గురు వృషభంలో ఉన్నాడు, సేమ్ వక్రించే ఉన్నాడు. తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు. కాకపోతే ఈ నెల 21వ తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు, అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వచ్చేసరికి వృశ్చికంలో ఉన్నాడు. 4వ తారీఖు మారి ఆయన ధనుసులోకి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ 25వ తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు. ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి. ఇక రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ. ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి మారడం వల్లే మనకి కొన్ని మార్పులు, ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది. అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు.
మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం. అయితే శుక్రుడు 28వ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు, అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది? ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి, కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఏ మాసానికైనా, ఏ పక్షానికైనా, వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, వారఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం, లేకపోతే ఆర్థిక ఇబ్బంది, లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం, లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని సంతుష్టిపరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం, లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను, అంటే మాస ఫలితాలు కానీ, వార ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం. మొదటి పక్షంలో ఉండేటువంటి గ్రహస్థితి మరి ఎలా ఉంది అంటే, మొదటి పక్షంలో జనవరి 2025 గాను మొదటి పక్షంలో మనకి మీనరాశిలో రాహు ఉంటాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించి కర్కాటకంలో ఉంటే కన్యలో కేతువు, ఇది మనకు కనిపిస్తుంది. బుధుడు మనకి 4వ తారీఖు వరకు మొదట వృశ్చికంలో ఉండి తదుపరి మనకి అంటే ఈ మొదటి పక్షం వరకు ధనుసు రాశిలో ఉంటాడు. ఇక రవి ధనుసు రాశిలో 13వ తారీఖు వరకు ఉండి 14వ తారీఖు మకరంలోకి మారుతూ ఉన్నాడు. ఇక శని శుక్రులు ఇద్దరు కూడా కుంభరాశిలో ఉంటారు. ఇది ఈ మొదటి పక్షం యొక్క గ్రహస్థితి. ఇక రెండవ పక్షంలో అంటే జనవరి 2025 రెండవ పక్షానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే గ్రహాల యొక్క గమనం ఎలా ఉంది అంటే ముందుగా రాహువు మీనంలో ఉన్నాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించినటువంటి స్థితి మొదట 15 నుండి దాదాపు 20వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 21 నుండి మనకి మిథునంలోకి కనిపిస్తాడు. ఇక తర్వాత కేతువు కన్యలో ఉంటాడు, బుధుడు మనకి ముఖ్యంగా ధనుసు రాశిలో కనిపిస్తాడు, రవి వచ్చేసరికి మకర రాశిలో ఉంటాడు. ఇక శుక్ర శనులు ఇద్దరిని కనుక చూస్తే ముందుగా కుంభరాశిలో ఉండి శుక్రుడు మాత్రం 28వ తారీఖు మళ్ళీ మార్పు చెందుతాడు మీనంలోకి. ఇది రెండవ పక్షం యొక్క గ్రహస్థితి. అందులో భాగంగా మరి 2025 జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారీగా అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసు. వృషభ రాశి. వృషభ రాశికి 2025 జనవరిలో ఎలా ఉంటుంది? మీ రాశ్యాధిపతి ముఖ్యంగా దశమ స్థానంలో ఉండి ఆయన దశమ స్థానంలో కూడా ఎవరితో సంచరిస్తున్నారయ్యా అంటే శనితో సంచరిస్తున్నారు. అట్లాగే దీనివల్ల ఏమైనా నష్టం ఉందా అంటే దశమ స్థానం అంటేనే ఉద్యోగ స్థానం, వ్యాపారానికి కావాల్సినటువంటి స్థితి కాబట్టి ఉద్యోగంలో మార్పులు కలిగేటువంటి స్థితి అయితే కనిపిస్తుంది. ఇక రెండవ అధిపతి కూడా 7లో ఉన్నందువల్ల కొద్దిగా మనకు రెండు రకాలు, ఒకటేమో వివాహాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ బంధువర్గం ద్వారా విదేశీ యోగం కానీ, విదేశాల్లో ఉండేటువంటి అమ్మాయిలతో కానీ అబ్బాయిలతో కానీ వివాహాలు కుదిరేటువంటి పరిస్థితి కానీ కనిపిస్తుంది. సరే, ఇక మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటిది ఎక్కడెక్కడ అంటే ఎవరితోనైనా ఏదైనా భూ సంబంధము లేకపోతే వస్తు సంబంధం ఇంకేదైనా విషయాల్లో అగ్రిమెంట్స్ చేసుకుంటూ ఉంటాం. చాలా విషయాల్లో అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే నాలుగవ అధిపతి 8లో ఉన్నాడు. ఇందువల్ల మనకు ఆ గృహాలకు సంబంధించినవి కానీ భూములకు సంబంధించినటువంటి వాటిలో కానీ ఎక్కడైనా సరే మనం ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి 1కి 2 సార్లు చదివి పెద్దల సలహా సంప్రదింపులతో చేసుకుంటే మంచిది. లేదంటే కొద్దిగా కష్టపడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ రాశికి ముఖ్యంగా ఈ మాసంలో అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి యోగం ఒకటి ఉంది. ఏంటి అంటే ఏదైనా రహస్య విద్యలు. రహస్య విద్యలు అంటే కేవలం మర్మ విద్యలు అనేటువంటిదే కాదు. మనం ఏదో ఇది మామూలుగా అందరికీ రాదు అంటాం కదా, అలాంటి విద్యలు. చెప్పాలంటే ఇప్పుడు జ్యోతిష్యం ఉంది, ఇది రహస్య విద్య. అంటే ఇది మామూలుగా అందరూ నేర్చుకుంటే తొందరగా వచ్చేది, తొందరగా ఎక్కేది కాదు. ఇది చదువులో ఏదో ఉన్నది అని కాదు, ఎంతో ఎక్స్పీరియన్స్తో మనం చదివినటువంటి గ్రహాల యొక్క కారకత్వాలో లేకపోతే రాసుల గ్రహ కారకత్వాలా లేకపోతే ఇవన్నీ కాదు, మనకుండేటువంటి దైవోపాసన కూడా అందులో ఉండి మనకు చూసేటువంటి వాటిలో ఉండేటువంటి శక్తి వల్ల వాటి యొక్క గ్రహాల యుతి, శక్తి, యుక్తి ఇవన్నీ కూడా ఇట్లా చూడగానే చెప్పేసేవాళ్ళు ఎందుకుంటారు అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి దైవ విద్య. ఈ దైవ విద్య పొందాలనుకునేటువంటి ఈ రాశి వారికి ఇది చక్కటి అవకాశం. ఎవరైనా ఈ జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటే ఇది అద్భుతమైనటువంటి సమయం, ఇందులో నేర్చుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైనా రీసెర్చ్ చేయాలి అంటారు. రీసెర్చ్ కూడా అంతే కదా, ఏదైనా కొత్త విషయాన్ని కనుక్కోవడమే రీసెర్చ్. ఆ రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసేటువంటి ఒక శిల్పకళా వైపుణ్యం కావచ్చు, భౌగోళిక పరిస్థితులు కావచ్చు, ఆర్థిక వ్యవస్థ కావచ్చు, చదువులో ఉన్నటువంటి తెలుగు భాషలో ఉన్నటువంటి, ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి అనేక మర్మాలు ఏవైతే సాహిత్యంలో ఉన్నాయో అవి నేర్చుకుని ఒక కొత్త సిద్ధాంతాన్ని మనం రూపొందించడమే పరిశోధన. మరి అలాంటి పరిశోధన చేయడానికి ఈ రాశి వారికి మంచి అవకాశం ఇప్పుడైతే ఉంది అని చెప్పొచ్చు. ఇక వివాహానికి వచ్చేసరికి మనం ఇందాక చెప్పుకున్నట్టు విదేశీ సంబంధాలు కుదిరేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. అట్లాగే ఇక్కడ లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు, దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉందా అంటే చాలా ఉపయోగమనే చెప్పొచ్చు. తర్వాత ముఖ్యంగా ఏ రకమైన ఉపయోగం అంటే విదేశాల్లో ఉండేటువంటి వ్యాపార వ్యవహారాలు మనం చేసేటువంటి అవకాశం రావచ్చు. విదేశీ సంపాదన మనకు రావచ్చు. విదేశీ లాభం, విదేశీ వ్యాపారం అంటే ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్లో ఉన్నటువంటి వాళ్ళు బాగా యూట్యూబ్లో బాగా ఎక్కడికో వెళ్ళిపోయి విదేశీ ఆదాయం వస్తుందంటే ఆదాయం వచ్చినట్టే. అలాగే విదేశీ ఆన్లైన్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఆన్లైన్లో ఉన్నటువంటి కొంతమంది సంగీతం, సాహిత్యం ఇవన్నీ కూడా ఆన్లైన్ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా విదేశాల నుండి ఉన్నటువంటి వాళ్ళు మన సంస్కృతికి, మన కళా నైపుణ్యానికి బాగా మెచ్చి నచ్చి వారు కట్టాల్సింది కట్టి అలా విదేశీ ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఇందులో పెడితే లాభమా నష్టమా, ఏ రకంగా పెట్టాలి, ఎలా పెట్టాలి, దీంట్లో అనుభవజ్ఞులైన ఎవరైనా ఉంటే వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకున్నామా లేదా. ఎందుకంటే కాలం మారుతూ ఉన్నప్పుడు మారే కాలంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం ఈ షేర్స్ అవన్నీ ఈ రోజుకి ఇలా పైకి వెళ్ళినటువంటివి మరుసటి రోజుకి పేక మేడల్లాగా కూలిపోతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అనుభవజ్ఞుల సలహాలతో మాత్రమే మనం పెట్టుబడులు పెట్టాలి అనేది గుర్తుపెట్టుకుంటే ఈ నెలంతా హాయిగా ఆనందంగా ఉంటారని చెప్పొచ్చు.